హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు అయితే ఎక్కువగా రావడం అయితే జరిగింది. అలాగే రేట్లు కూడా ఈరోజు రేట్ అయితే కొద్దిగా తగ్గిందని చెప్పవచ్చు. ఇక మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేట్ అయింది చూద్దాం. ఇక ఈరోజు అయితే మార్కెట్కి అయితే తొమ్మిది వందల టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. అలాగే రేటు విషయానికి వస్తే ఈరోజు పొడికాయలు అంటే రాలిపోయిన కాయలు, గజ్జికాయలు ఇవి మావే వేసుకొని మంటివి. మావైతే ఎనిమిది వేలు వేసినారు. వేరే వాళ్ళు అయితే కొంతమంది ఐదు వేలు కూడా వేయడం అయితే జరిగింది. ఇక పదహైదు వేలతో కూడా పదహైదు నుంచి ఇరవై ఐదు వరకు కూడా కొన్ని లాట్లు అయితే రేట్ అయితే వేయడం అయితే జరిగింది. అలాగే ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వేల వరకు ఒక సెకండ్ గ్రేడ్ అనేది వేయడం అయితే జరిగింది. అంటే బాగున్నాయి కాయలు, కాకపోతే కొంచెం సైజులు తక్కువ ఉండి అలాగ ఉన్నాయన్నమాట ముత్తకాయ ఇట్లా. ఇక ముప్పై మూడు వేల నుంచి ఈరోజు నలభై వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. మార్కెట్లో నలభై ఒకటి నలభై రెండు కూడా పోయినాయని రైతులు అయితే చెప్తున్నారు. అది మార్కెట్ వాళ్ళని అడిగితే వాళ్ళైతే లేదు అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. అది అయితే వేసి ఉండొచ్చు రైతులుగా ఒకవేళ అడిగింటే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మొత్తం మర్చిపోకండి.